జయ. ధర్మం ఎక్కడ ఉంటుందో అక్కడ జయం ఉంటుంది. ధర్మం లేని చోట భయం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. మనం తల ఎత్తి భీతి లేక శిరము నెత్తి శిరము ఎచ్చట నిలబడి ఉంటుందో అక్కడ ధైర్యం స్థైర్యం ఉంటుంది. అలా శిరస్సు ఎత్తాలి అంటే మనకి కన్విక్షన్ ఉండాలి, అంటే దాని పట్ల టోటల్ విశ్వాసం ఉండాలి. కృష్ణుడు అర్జునుడితో చెప్తాడు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంత పెద్దోళ్ళు, అవన్నీ చూడొద్దు. అక్కడ స్త్రీ నీ భార్య కావచ్చు లేదా మరొకరు కావచ్చు, వారికి ద్రోహం జరిగింది, ఘోరం జరిగింది. వాటిని సమర్థించిన ప్రతి వాడు మట్లు కలిసిపోవాలని చెప్పి, ఇంక్లూడ్ భీష్మ. అన్యాయం జరుగుతున్నప్పుడు ఖండించకపోవడం ఒక దోషం. ఖండించకపోయావంటే నువ్వు సమర్థించావని అర్థం. అందుకని స్పందించాలి. మనకు ఉపనిషత్తు చెప్పిన, వేదం చెప్పిన, భగవద్గీత చెప్పిన పరిశీలించండి, పరిశోధించండి, ఆలోచించండి. ఆలోచిస్తే ఏది ఒప్పు ఏది తప్పు తెలుస్తుంది, ఏది ముప్పు తెలుస్తుంది. నిర్ణయం అలా తీసుకోవాలి, అంటే గుడ్డిగా తీసుకోకూడదు. నేను ఎప్పుడు చెప్తాను, గుడ్గా ఉండండి, గుడ్డిగా ఉండండి. ఏంటి చిన్న మొక్కే వరం వస్తుందా?
సార్ అవుతుంది సార్.
గుడ్గా ఉండండి, గుడ్డిగా ఉండకండి. గుడ్డిగా ఉండడం వలన వంశాలు వంశాలు నాశనం అయిపోయింది. ధృతరాష్ట్రుడు గుడ్డోడు, ఇవి గుడ్డి అయితే పర్లే, లోపల కూడా గుడ్డి.
సార్ సైడ్కి రా బాబా, బాబు సైడ్కి రా,
అందుకని వేరే వాళ్ళు పెట్టారు గడ్డి.
బాబు సైడ్కి రా.
ఎవరు పెట్టారు? వాళ్ళ ఆవిడ పెట్టింది గడ్డి, విదురుడు పెట్టాడు గడ్డి, భీముడు పెట్టాడు. అసలు ఇంకోటి ఎవరినైతే చచ్చిపోతాడు, కానీ అతని ఈగో వలన భీముడు అన్నాడు, పిండాకుడు తినడానికి అన్నాడు. వాళ్ళ పిల్లలు చచ్చిపోయారు కదండి, మా ఇంట్లో ఇంకా నువ్వు బతుకున్నాడు పిండాకుడు తినడానికి. ఎంత మాట్లాడు, ఎంత మాట్లాడు బతుకుంటున్నావు.
స్ట్రైట్గా వెళ్ళండి, ఎదురుగా వెళ్ళండి, అక్కడ బాగా వస్తుంది.
అందుకని ఆయన భీముడి మీద కోపం వచ్చేసి లోపలంతా పగబెట్టుకుని, ఒకసారి నిన్ను కౌగులించుకోవాలనుంది అన్నాడు. మనోడు బాలా కదా, అలాగే పెద్దనాన్న అన్నాడు. వెంటనే కృష్ణుడు ఇలా లాగేసి ఆయన శక్తితో అక్కడ పెద్ద విగ్రహాన్ని సృష్టించాడు, కంచు విగ్రహం. మనోడు పెద్ద కంచు కదా, అది మామూలు బలం కాదు ధృతరాష్ట్రుడిది. ఇలా కౌగులించుకునేసరికి ఆ కంచు విగ్రహం నుగ్గునుగైపోయింది.
పగ వలన, అజ్ఞానం వలన ఈగో వస్తుంది. అందుకని జ్ఞానం, జ్ఞానం, జ్ఞానం. ఆ జ్ఞానం ఏం చేస్తుందంటే ఏది పట్టించుకోవాలో ఏది పట్టించుకోక్కర్లేదో తెలుసుకునేది చేస్తుంది. ప్రతిదానికి రియాక్ట్ అయిపోక్కర్లేదు. అది ఇంగ్లీష్లో చెప్తుంటాను. ఎవరో మిమ్మల్ని ఇలా అంటున్నారు అలా అంటున్నారు ఎవరో విలేకరు అడిగితే చెప్పాను. Elephant walks, dogs barks, Radha Manohar rocks. That's అంతే. అంతే కదా, అంతే కదా.
హరే.
అవును. కానీ.